బాహుబలి సిరీస్తో ప్రభాస్కి వరల్డ్ వైడ్ క్రేజ్ వచ్చిన సంగతి తెలిసిందే. సాహో చిత్రం యావరేజ్ ఫలితాన్ని పొందింది. రాధేశ్యామ్ ఫ్లాప్ అయింది. అయినా ప్రభాస్ చరిష్మా ఏమాత్రం తరగలేదు. మరో 6 భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీస్ అతని ముందు క్యూ కట్టాయి. ఆదిపురుష్గా శ్రీరాముని పాత్రలో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. కల్ట్ మూవీ సలార్తో సందడి చేయబోతున్నాడు. సైంటిఫిక్ థ్రిల్లర్ ప్రాజెక్ట్ కేతో మెస్మరైజ్ చేయటానికి రెడీ అవుతున్నాడు. Family entertainer Raja deluxe, different genre movie స్పిరిట్లను లైన్లో పెట్టేశాడు ప్రభాస్. అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోగా ప్రభాస్ని పేర్కొంటున్నారు ట్రేడ్ పండితులు. తన సన్నిహితులు వంశీ మరియు ప్రమోద్లతో కలిసి యువి క్రియేషన్స్ బ్యానర్ని స్థాపించి భారీ చిత్రాల్ని నిర్మిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ చిత్ర బృందం ఆతిథ్య రంగంలోకి ప్రవేశిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. దుబాయ్ ఇంకా ఇతర దేశాల్లో హోటల్ బిజినెస్ చేయటానికి నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. ఈ హోటల్ బిజినెస్లో మెజారిటీ వాటాని ప్రభాస్ కలిగి ఉంటారని టాక్. దుబాయ్, స్పెయిన్ లాంటి విదేశాల్లో హోటల్స్ని ప్రారంభించబోతున్నారని టాక్. ప్రభాస్కి అత్యంత క్లోజ్గా ఉండే మిత్ర బృందంలోని కొందరు అనధికారికంగా ఈ వార్తని వెల్లడించారని తెలుస్తోంది. ఈ న్యూస్ నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. ప్రభాస్ అండ్ టీం ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.